హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS Karimnagar Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మార్చ్ థర్టీన్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈ వెహికల్స్ వచ్చేసి మనకు టోటల్ అన్ని మన దగ్గర ఉన్న వెహికల్స్ టోటల్ కంప్లీట్గా మీకు అప్డేట్ చేస్తున్నాను. ఇందులో కొత్త వెహికల్స్ రెండు ఉన్నాయి, అవి ఇవి మొత్తం కంప్లీట్ అన్నీ పెట్టేస్తున్నాను అండి. ప్రతి ఒక్క వెహికల్ మీకు Details చెప్తాను. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. యాక్చువల్గా కొన్ని అడ్వాన్స్ వచ్చేసినాయి, చూసుకోవచ్చు. మన దగ్గర టూ Ertigas ఉన్నాయి. రెండు వేల పదిహేను మోడల్ ఇది. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు, లక్ష ఐదు వేల కిలోమీటర్లు, నాన్ యాక్సిడెంటల్, లోకల్ వెహికల్ అయిపోతుందండి. త్రీ త్రీ ఫోర్ డేస్లో అయిపోతుంది. మీకు లోకల్ టీఎస్ నెంబర్ వచ్చేస్తుంది, టీజీ నెంబర్ వచ్చేస్తుంది అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఐదు లక్షల డెబ్బై వేలు అండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది మన ఆఫీస్లో ఉన్నదండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, మీకు ఏ రిపేర్ లేదు. ప్రజెంట్ టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, జెడ్డీఐ ప్లస్ అండి. పుష్ స్టార్ట్ వస్తుంది. లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఏ పీస్ రీప్లేస్ లేదు, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం కూడా లేదండి. Complete genuine, hundred percent genuine ఉంది. షోరూమ్ ట్రాక్ అండి. ఇది డాక్టర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. పుష్ స్టార్ట్ అండి. దీనికి టూ కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఎవ్రీథింగ్ ఓకే ఉంది. మీకు సర్వీస్ రికార్డు కూడా ఉందండి, పంపిస్తాను. జస్ట్ నాకు సర్వీస్ రికార్డు కావాలని పంపిస్తే. ఇది బ్లూ కలర్ అండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇంతవరకు అప్డేట్ చేయలేదు, ఇది ఈరోజు వచ్చేసింది. యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది కంప్లీట్. రెండు వేల పన్నెండు మోడలు, ఈ రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పదమూడు. సిల్కీ సిల్వర్ ఇది. టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఏపీ ట్వంటీ నైన్ ఉమ్మడి వెహికల్ ఇది. ఏపీకి పనిచేస్తుంది, తెలంగాణ తెలంగాణ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. కంప్లీట్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఒక ఈ బంపర్కు స్క్రాచెస్ తప్ప. ఇది ఒరిజినల్ బా ఒరిజినల్ పెయింటింగ్ అండి. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ ఉంది బాడీకి మొత్తం. ఈ స్క్రాచెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, చూడొచ్చు డెప్త్ ఎంత ఉందో చూస్తే. వెహికల్ మీకు లైట్గా చూపిస్తాను. బాగా ఈ బానట్ ఓపెన్ చేయి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ డ్రైవ్ అని అయింది, స్క్రాచెస్ లేదు. దీనికి ఇండివిజువల్గా వీడియో పెట్టుకొని పెడతాను, ఎందుకంటే అన్ని కలిపి ఒకసారి వీడియో చేద్దామని చేస్తున్నాను. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. ఇక్కడ ఒక డెంట్స్ ఉన్నాయండి. టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ బాడీ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు.
టైమింగ్ చైన్ మారలేదు, కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌజండే తిరిగింది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు, చూసుకోవచ్చు, ట్రయల్ కొట్టచ్చు. మీరు ఎక్కడైనా మెకానిక్ షోరూమ్ కానీ ఎక్కడైనా మా మన దగ్గర వరుణ్ మోటార్స్ ఉంది ఆపోజిటే, చెక్ చేసుకోవచ్చు. ఇదండి వెహికల్ Details వచ్చి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడలు జెడ్ఐ ఆప్షనల్ అండి. పుష్ స్టార్ట్ వస్తుంది ఈ వెహికల్కి వచ్చేసి. కీస్ చూసుకోవచ్చు, కీలెస్ ఎంట్రీ ఇది. ఎనభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్స్ కూడా మంచి సీల్ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ Details కావాలంటే ఇంకేదైనా కావాలన్నా మన నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మన క్యాట్లాగ్ వస్తుంది, లొకేషన్ వస్తుందండి. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి అది కూడా సిక్స్ టూ సిక్స్ టూ అరవై రెండు అరవై రెండు. ఇగో ఇది కూడా యాభై మూడు యాభై మూడు అండి, ఫైవ్ త్రీ ఫైవ్ త్రీ. ఇది వచ్చేసి Swift వీడిఐ రెండు వేల పదమూడు model with screen, reverse camera అన్నీ ఉన్నాయి. సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగుకి నాలుగు. చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. కీ ఎక్స్ట్రా చేయించుకున్నాడు. వెహికల్ బాగుందండి. సారీ, దీని ప్రైస్ చెప్పలేదు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు ఉందండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఓకే ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి Swift వీడిఐ రెండు వేల పదమూడు మోడలు. ఈ వెహికల్ Details కావాలంటే మనకు జస్ట్ హాయ్ అని సెండ్ చేయండి. మన వాట్సాప్లో చార్జ్ చేసినా కానీ మీకు Details ఇస్తూ ఉంటాను. వెహికల్ చాలా బాగుందండి. స్క్రీన్, రివర్స్ కెమెరా అన్నీ ఉన్నాయి దీనికి. ఎక్సలెంట్ ఉంది కండిషన్ వచ్చేసి. జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను మీకు. ఇండివిజువల్గా కావాలంటే మళ్ళీ పెడతాను మీకు వీడియో కావాలంటే. ఈ వెహికల్ వచ్చేసి Brezza, Vitara Brezza Z D I plus రెండు వేల పదిహేడు మోడలు, హర్యానా వెహికల్ అండి. మీకు ఎన్ఓసి తోటి ఇవ్వడం జరుగుతుందండి తక్కువ ప్రైస్లో. కేవలం ఐదు లక్షల డెబ్బై వేలకే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాకు, సర్వీస్ మొత్తం చేయించి పెట్టానండి నేనే. సింథటిక్ ఆయిల్ చేంజ్ చేయించాను. ఎక్సలెంట్ కండిషను, సీల్ టైర్ చేయించాను కంప్లీట్. నాలుగిటికి నాలుగు సీల్ టైర్స్ ఉంటాయి. ఎక్సలెంట్ కండిషన్ ఉందండి బండి వచ్చేసి. ఇండివిజువల్గా కావాలంటే కూడా పెట్టేస్తాను. ఐదు లక్షల డెబ్బై వేలకు ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. మీరు వచ్చి చూసుకోవచ్చు, ఇంకా తగ్గిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి Maruti Dzire, Maruti Swift Dzire
వస్తుంది.
ఈ వెహికల్ కూడా అప్డేట్ వెహికల్ అండి, నిన్ననే వచ్చింది, చూసుకోవచ్చు. రెండు వేల పదమూడు మోడలు ఉమ్మడి వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు, సిల్ టైర్లు ఉన్నాయి నాలుగు వచ్చేసి, అన్ని డీజిల్ వేరియంటే, ఏది కూడా పెట్రోల్ లేదండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఎలాంటి రిపేర్ లేదు. అప్ టు డేట్ మీకు అన్ని సర్వీసింగ్ చేయించి పెట్టామండి, ఏది లేదు. జనరల్ సర్వీసింగ్ టోటల్ కంప్లీట్ అయిపోయింది, మేమే చేయించాము. Maruti Swift Dzire V D I ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏ పీస్ రీప్లేస్ లేదు. వెహికల్స్ అన్నీ చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షలు ఉంది. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. Present ready to drive fully loaded vehicle వచ్చేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మా నంబర్స్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన వేస్తాం, దాన్ని కాల్ చేసి రావచ్చు అండి. ఈ వెహికల్ వచ్చేసి Ford Ecosport టైటానియం రెండు వేల పద్నాలుగు మోడలు, తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. సూపర్ కండిషన్ ఉందండి. ఆల్రెడీ పోస్ట్ చేశాను, మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. నైన్ థౌజండ్ అండి, ఫ్యాన్సీ నెంబర్. డీజిల్ వేరియంటు, చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. అసలు zero repair, ready to drive, fully loaded vehicle అండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నాను. మీరు వచ్చి చూసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్నవారు మాట్లాడుకోవచ్చు అండి. ఇదండి వెహికల్ Details వచ్చేసి ఒక్కొక్కటి మళ్ళీ ఒకసారి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి Ertiga రెండు వేల పదిహేను మోడల్ వీడిఐ అండి. ఐదు లక్షల డెబ్బై వేలు, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు జెడ్డీఐ ప్లస్, లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Non accidental, complete service record ఉంది. ఎనిమిది లక్షల పదివేలకు మీకు నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. డాక్టర్ గారి వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద పన్నెండు మ్యానుఫ్యాక్చర్, పదమూడు రిజిస్ట్రేషన్. వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు ఉంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు, నెగోషియబుల్ కూడా ఉంటుందండి. వెహికల్కి యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు Dzire జెడ్డీఐ అండి. ఆప్షనల్ పుష్ స్టార్ట్ వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ మీకు ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. మీకు జనరల్ సర్వీసింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు ఉంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి మారుతి Swift వీడిఐ రెండు వేల పదమూడు model, five three five three number వచ్చేసి మీకు మూడు లక్షల డెబ్బై వేలకు ఆ, చూసుకోవచ్చు, రావచ్చు, మీకు నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఆ వెహికల్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు. విటారా Brezza రెండు వేల పదిహేడు జెడ్డీఐ ప్లస్ అండి. ఇంకా కొంచెం తక్కువ కూడా చేస్తాను, ఇంట్రెస్ట్ వారు రావచ్చు, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చేస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షలు ఉందండి. రెండు వేల పదమూడు మోడల్ Swift Dzire వీడిఐ. ఈ వెహికల్ వచ్చేసి Ford Ecosport టైటానియం అండి. రెండు వేల పద్నాలుగు మోడలు, ఫ్యాన్సీ నెంబర్ ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, ready drive, fully loaded vehicle. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు నాలుగు లక్షల నలభై వేలు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు. Thank you for watching HAMSINI Cars. Please subscribe.